మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక నిరసన కార్యక్రమం చేయటం చేయటం జరుగుతుంది. యువతులందరూ పాల్గొని దీంట్లో, ఎందుకంటే అన్యాయం జరిగింది యువతరానికి, అన్యాయం జరుగుతుంది కూడా వాళ్ళకి. ఎందుకంటే ఎన్నో మోసపు హామీలు, ఎన్నో మాటలు చెప్పి మేము వచ్చిన తర్వాత మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పి మోసం చేసిన ఏదైనా ప్రభుత్వం ఉంది అని అంటే ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే chandrababu naidu గారికి ఎలాగో అలవాటు ఉంది, నాలుగు సార్లు సీఎం అయ్యారు, నాలుగోసారి సీఎం అయినా కూడా నేను అబద్ధపు హామీలు చెప్తేనే ప్రజలు నాకు ఓటేస్తారని ఆయన నమ్ముతారేమో కానీ, అందుకోసమే రెండు వేల పద్నాలుగు కూడా అదే చెప్పి మరి యువతరాన్ని మోసం చేశారు. అలాగే ఇప్పుడు కూడా మోసం చేస్తున్నారు. ఏదో షో ఆఫ్ చేస్తూ మేము లైక్ జాబ్స్ మేళా పెడుతున్నాము, లేకపోతే మీ కంపెనీలు వస్తున్నాయి, ఆ కంపెనీలు వస్తున్నాయి అని చెప్పి ఏదో బోగాస్ మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడా కూడా అమలు అయ్యే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఎక్కడా లేదు. ఏదైనా అమలు అయినా కూడా వాళ్ళు చేద్దాం అనుకున్నా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ లెవెల్లో నిజంగానే బెనిఫిషరీస్కి ఎవరికి కూడా అందే పరిస్థితిలో లేదు. ఎందుకంటే వాళ్ళు ముందు వాళ్ళది ఒకే ఒక ఎజెండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఉన్నా మేము కడుపు నింపుకోవాలి, మా కడుపు నిండిన తర్వాత అప్పుడు పేదోళ్ళ గురించి ఆలోచించాలి అని చెప్పే ఉద్దేశంలోనే ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ స్టేజ్లో chandrababu naidu గారు ఉంటారు. ఆయనకి ముందు ఆయన ఏదో ప్రతి స్కీమ్లో కూడా ఒక స్కామ్ ఉంటుంది అని చెప్పి చూయించిన వ్యక్తి chandrababu naidu గారు, అదే కూటమి ప్రభుత్వం. దాన్ని బట్టే pawan kalyan గారు డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఆయన ఏం చెప్తే దానికి తా అంటే తందానా ఆడుతూ వస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఆయన ప్రశ్నించట్లేదు, ఏంటి మనం ఇన్ని హామీలు ఇచ్చామే, ఈ హామీలు ఏమైనాయి అని చెప్పి ఇప్పుడు దాకా pawan kalyan గారు chandrababu naidu గారిని అడిగిన దాఖలా లేదు. ఏదైనా అడిగితే ఈయనకి స్కీమ్ వస్తుంది, ఈయన స్కీమ్ వచ్చిన దాంట్లో అది స్కామ్ జరిగిద్ది, ఆ ప్రకారంగానే పోతుంది తప్ప కూటమి ప్రభుత్వంలో గ్రౌండ్ లెవెల్లో నిజంగానే ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి మనం న్యాయం చేయాలి, మాట ఇచ్చాము మళ్ళీ మనం వెళ్ళి ఓట్లు అడగాలని చెప్పి ఆలోచనలు అయితే లేదు. వీళ్ళు ఏమనుకుంటారంటే ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో ముందు నాలుగు సంవత్సరాలు మనం ఎంజాయ్ చేద్దాం, మనం సంపాదించుకుందాం, మనం చేద్దాం, మళ్ళీ చివరి సంవత్సరంలో మనం అంతా ఖర్చు పెడదాం చేద్దాం అనే ఉద్దేశంలో అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు చూసుకుంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కానీ లేకపోతే యువతల మీద వాళ్ళు జరుగుతున్న ఈరోజు మీరు ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, ఎంతోమంది ఈరోజు యువతలు రోడ్డు మీదకి వచ్చి ఏదో ఒక చిరు వ్యాపారం చేసుకోనో లేకపోతే యువతరాలు వచ్చి వాళ్ళు పాడైపోతున్నారు. కారణం మీరే. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగం కల్పించట్లేదు కదా, అందుకోసం వాళ్ళు కూడా ఏంటంటే చెడు వ్యసనాలకి అలవాటు పడిపోయి రోడ్ల మీద ఒకరికొకళ్ళు ఏం చేయాలో తెలియక పోరంబోకులుగా తిరిగేలా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వమే. ముందు మీరు చర్యలు, మీరు చెప్పిన హామీలని ముందు పూర్తి చేయండి, దాని తర్వాత మీరు jagan mohan reddy గారి మీద విమర్శిస్తున్నారు కదా, రోడ్డు మీద వస్తున్నారు, చేస్తున్నారు, ఇంతమంది వస్తున్నారు, వాళ్ళకి పని పాట లేదా అని చెప్పి నేను మేము అడుగుతుంది అదే, వాళ్ళకి పని పాట మీరు ఇప్పించలేకపోయారు, మీరు హామీ ఇచ్చారు, అది నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేశారు. వాళ్ళు కూడా ఏం చేశారంటే ఇంక వీళ్ళతో కుదరదులే, మన దారి రహదారే అని చెప్పి వాళ్ళు కూడా ఏంటంటే ఆ విధంగా ప్రజలు కూడా ఇక్కడున్న యువతరాన్ని కూడా అలవాటు పడిపోతున్నారు. అందుకోసం మిమ్మల్ని కోరుకున్నది, ఈ రాష్ట్రాన్ని మరొక బీహార్ చేయకండి. ఈ రాష్ట్రం ఎందుకంటే రోజువారీ అక్కడ కూలీ కోసం వేరే రాష్ట్రాలకు వెళ్తూ ఉంటారు, ఆ పరిస్థితి తీసుకొని రావద్దని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకున్నాం. గతంలో మీరు ఇచ్చిన హామీల్ని పూర్తి చేస్తూ సూపర్ సిక్స్ని కంప్లీట్ చేసే విధంగా, ఎందుకంటే సూపర్ సిక్స్లో రెండో మూడో రెండు పూర్తి చేశారు, మరి మిగతా నాలుగుని ఏమంటారంటే ఎవరైనా అడిగితే మేము నాలుగు కోస్తాం అంటున్నారు. ఏంది ప్రభుత్వం అంటే ప్రశ్నించే వాళ్ళని ప్రశ్నించకుండా వదిలేస్తారా? అంటే మీరు చేసేవి అన్నీ మంచివి, మేము అడిగితే తప్పు అవుతుంది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకే బుద్ధి మనం మేంగా చెప్పేది, మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి మీరు చేసే ప్రతి ఒక్కటి కూడా, మీరు చెయ్యని ప్రతి ఒక్కటి కూడా మేము రోడ్లో తీసుకొని రావటమే మా బాధ్యత. అది ప్రజల వెంటే ఉండి ప్రజలతోనే మేము చేస్తాం. ఖచ్చితంగా బుద్ధి చెప్పే సమయం వస్తుంది. అలాగే మీరు చెప్పిన జాబ్ క్యాలెండర్ కానీ, లేకపోతే మీరు చెప్పిన నిరుద్యోగ భృతి కానీ, లేకపోతే ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ, లేకపోతే మీరు నాలుగు లక్షల ఉద్యోగాలు తీసేసినవి కానీ మీరు వాళ్ళకి అవకాశం కలిగనివ్వండి. ఉద్యో నిరుద్యోగుల్ని ఉద్యోగం వచ్చేలా చేయండి. మీరు చెప్పిన హామీ మీద, మీరు చెప్పిన మాటల మీద నిలబడి ఉండండి. ఏదో ఆ టైంలో చెప్పేసాం అయిపోయింది అని కాదు, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరు ప్రజల్లో రావాలి. మీకు jagan mohan reddy గారికి ఇంత ఆదరణ ఎందుకు పెరుగుతుంది అని అంటే మీరు చెప్పిన హామీలు పూర్తి చేయలేకపోతున్నారు కాబట్టే jagan mohan reddy గారి మీద ఇంత ఆదరణ పెరుగుతుంది. ఎందుకంటే ఆయన మీద నమ్మకం కాబట్టి. ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేసుకోకుండా మీ మీద మేము ఒక్కటే కోరుకుంటున్నాం, మీరు కేసులు పెట్టడం, లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ysrcp వాళ్ళని లోపలేసి మీరు ఆనందపడటం ఇవన్నీ కాదు. మేము మీకు మీకు అధికారం ఇచ్చింది ఎందుకనంటే మీరు చెప్పిన మాట చేస్తారని అధికారం ఇచ్చారు కాబట్టి అది నిర్వర్తించుకొని ఈరోజు నిజంగానే గుంటూరు మరి జిల్లాలో చాలా చక్కగా జిల్లా అధ్యక్షుడు మరి యువత యువత జిల్లా అధ్యక్షుడు ఉత్తేజ ఆధ్వర్యంలో, అలాగే హరికృష్ణ కానీ వినోద్ కానీ ఇక్కడున్న మరి జిల్లా అధ్యక్షులు, జిల్లా అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులు కానీ, లేకపోతే నియోజకవర్గ సంబంధించిన ప్రెసిడెంట్లు కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా చక్కగా ప్రతి ఒక్కళ్ళు యువతరాన్ని ప్రోత్సహించి వైఎస్ఆర్సీపీకి అండగా ఉండి వాళ్ళందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు కల్లం హరికృష్ణారెడ్డి, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల యువజన విభాగం జోనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడు jagan mohan reddy గారు పిలుపునిచ్చిన యువత పోరు అనే కార్యక్రమం మీద ఏదైతే గత ఏడాది కాలంగా chandrababu naidu, lokesh ఇద్దరూ కూడా సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇచ్చి యువతని విద్యార్థుల్ని మోసం చేసిన దాన్ని ఆ తీరుని ఎండగడుతూ నిరసిస్తూ ఈరోజు ఈ అనైతిక విధానంపై ప్రశ్నిస్తూ మేము ఈరోజు యువత పోరు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అలాగే అధిక సంఖ్యలో విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వాళ్ళ వాళ్ళ బాధలు చెప్తా ఉన్నారు. ఏదైతే ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసి మేము మోసపోయాం, nara lokesh మహానాడు సాక్షిగా చెప్పాడు, మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మేము యువగళం ద్వారా నిరుద్యోగ భృతి ప్రతి కుటుంబ ప్రతి నిరుద్యోగికి మూడు వేలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు వాళ్ళు వాగ్దానం చేయడం, హామీ ఇవ్వడం జరిగింది. కానీ వంద రోజులు పోయి నాలుగు వందల రోజులు అవుతున్నా కానీ ఇప్పటి వరకు దాని దిశగా ఏం అడుగులు వేయలేదు. అడుగులు వేయకపోగా మేము ఏ ఐదేళ్ల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అంటే ఏడాది సుమారుగా నాలుగు లక్షలు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు లక్షల ఉద్యోగాలు తీసేశారు. వాలంటీర్లు అయితే ఏంటి, రేషన్ వెహికల్ సంబంధించిన ఇరవై వేల ఉద్యోగాలు అయితే ఏంటి, బీవరేజ్ కార్పొరేషన్లో ఇరవై వేల ఉద్యోగాలు అయితే ఏంటి, అలానే ఆప్కోస్ని కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నట్లుగా అందరూ చర్చించుకుంటున్నారు. ఇక ఫీల్డ్ అసిస్టెంట్లు ఇతర ఇతర ఉద్యోగాలు అయితే లెక్కలేనన్ని తీసేశారు వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే. మేము వెంటనే ఏదైతే ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను లోకేష్ మన జనవరిలో విడుదల చేయలేదు, కనీసం వచ్చే సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, అలానే ఎలక్షన్లకు ముందు chandrababu naidu కూటమి ప్రభుత్వం చేసిన హామీ, చేసిన ప్రచారం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని బాండ్లు కూడా ఇచ్చారు. ఆ బాండ్లు అందరూ పట్టుకొని తిరుగుతున్నారు. chandrababu naidu ఏడ కనిపిస్తాడు, లోకేష్ ఏడ కనిపిస్తాడు అంటే అందరూ ఫ్లైట్లలో ప్రత్యేక విమానాల్లో కనిపిస్తున్నారు తప్ప నేల మీద ఏడ కనపడతలేదు. కాబట్టి వెంటనే ఏడాది కాలంగా ప్రతి ఒక్క నిరుద్యోగికి బాకీ ఉన్న ముప్పై ఆరు వేలు ప్లస్ రాబోయే మూడు వేలు, వచ్చే నెలలో వచ్చే మూడు వేలు, మొత్తం ముప్పై తొమ్మిది వేలు రేపు జూలై ఒకటో తేదీని వెంటనే విడుదల చేయాలని చెప్పి విడుదల చేసే విధంగా చూడాలని జిల్లా కలెక్టర్ గారికి మేము మెమరాండం సమర్పించున్నాం. అలానే ఒక నిరుద్యోగులనే కాదు విద్యార్థులను కూడా అధిక సంఖ్యలో మోసం చేస్తూ ఉన్నారు. ఈ సమస్యలన్నిటి మీద కూడా మేము మెమరాండం ఇచ్చాం. కలెక్టర్ గారు చర్యలు తీసుకొని ప్రభుత్వంతో చర్చించి ప్రభుత్వం ద్వారా వెంటనే ఈ విడుదల చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.